눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루, 마치 내 인생의 포커스가 지금에 맞춰진 걸까?
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట రాయలసీమ స్పెషల్ ఉగ్గాని. ఉగ్గాని మనము పొద్దున బ్రేక్ఫాస్ట్లో కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్స్లో కానీ చేసుకొని తినొచ్చు. చాలా బాగుంటుంది, టమ్మీ ఫుల్ అయిపోతుంది. మరి ఈ ఉగ్గానిలో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అయితే వేస్తారు, అదేనండి పప్పుల పొడి. ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. అందులో ఒక పావు కప్పు పుట్నాల పప్పు వేసాను, అలాగే ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు. సో ఇదంతా కూడా మనం మిక్సీ పట్టేసి పౌడర్ లాగా చేసి పక్కన ఉంచుకోవాలి. ఇదేనండి సీక్రెట్ ఇంగ్రీడియంట్. ఇది వేస్తే మన ఉగ్గాని చాలా రుచికరంగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇలా పక్కనైతే ఉంచుకున్నాను పొడి. ఇంకా ఇప్పుడు వచ్చేసి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంటే మినపప్పు, శనగపప్పు తాలింపులో వేయడానికి. అలాగే నేను కొన్ని పల్లీలు తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఒక్క టమాటో, కాస్త కరివేపాకు. ఇంకా దీనికోసం main hero of the ingredient అంటే మన మురుమురాలు. చాలామంది బొరుగులు అంటారు, మురుమురాలు అంటాము. సో ఇవైతే నేను ఒక నాలుగు కప్స్ తీసుకున్నాను. మనకి సరిపడా మనము ఎన్ని కప్స్ అయినా తీసుకోవచ్చు, నాలుగు కావచ్చు, ఐదు కావచ్చు. సో నేను ఫోర్ కప్స్ తీసుకున్నాను. సో ఈ మురుమురాలు వచ్చేసి కొంచెం పల్చగా ఉన్నాయి, వేరే అంటే ఇంకొంచెం దల్సరిగా కూడా ఉండే మురుమురాలు ఉంటాయి, అవి కూడా మనం తీసుకోవచ్చు. సో చాలా ఈజీగా అందుబాటులో ఉంటాయి సూపర్ మార్కెట్లో లేదంటే జనరల్ స్టోర్స్లో. సో మురుమురాలు తీసుకొని నేను పక్కనైతే ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టేసి కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకుంటే మనకి మంచిగా కలప కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ నూనె వేసి అది కాస్త వేడైన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు ప ఎండుమిరపకాయలు వేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి మంచిగా వేయించుకోవాలి. సో మనకి పచ్చిమిరపకాయలు ఇష్టం లేదంటే ఇందులో కారం కానీ యాడ్ చేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు స్కిప్ చేయొచ్చు. అలాగే మినపప్పు, శనగపప్పు ఒక్కొక్క స్పూన్ వేసాను, పల్లీలు ఒక టూ స్పూన్స్ వేసాను, కాస్త కరివేపాకు కూడా వేసాను. మంచిగా వేయించుకోవాలి వీటిని అన్నిటినీ కూడా. సో ఇందులో మనకి పల్లీలు నేను తింటే బాగుంటుందన్న విధంగా వేసాను పల్లీలు. మనకి మనకి ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇంకా అవి వేగే లోపు ఇక్కడ నేనైతే మురుమురాలు తీసుకున్నాను కదా, ఆ మురుమురాల్ని వాటర్లో వేసి ఇలా తడపాలి. అన్ని మురుమురాలు కూడా వాటర్లో మునిగే విధంగా ముంచి ఇలా గట్టిగా పిండుతూ ఒక స్ట్రెయినర్లో అయితే వేసుకోవాలి. నీళ్ళంతా కూడా ఇగ్గిపోవాలన్నమాట. కొంచెం గట్టిగా పిండుకుంటూ ఇలా వేసుకోవాలి.
సో మంచిగా కొంచెం మెత్తబడతాయి అన్నమాట. అంతే, మరీ ఎక్కువసేపు ఉంచొద్దు వాటర్లో, ఇంకా పూర్తిగా మెత్తబడిపోతాయి. ఇవి కొంచెం పల్చగా ఉన్న మురుమురాలు కాబట్టి తొందరగానే తీసేసి స్క్వీజ్ చేయాలి. ఇంకా మురుమురాలు కూడా మనం రెడీ పెట్టుకున్నాము. ఇంకా మన తాలింపులో కొంచెం చిన్న అల్లం ముక్క ఇలా తురిమి వేస్తే మంచి టేస్ట్ వస్తుందన్నమాట, మంచి ఫ్లేవర్ వస్తుంది అల్లం ఫ్లేవర్. నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు, లేదంటే కచ్చా పచ్చగా దంచి కూడా వేయొచ్చు. సో అన్నీ కూడా వేగిపోయాయి చక్కగా. అల్లం కూడా వేసాం కాబట్టి ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఒక టమాటో కట్ చేసి వేసుకోవాలి ఇందులో. సో టమాటో మన ఇష్టం అన్నమాట, రెండు కానీ వేసుకోవచ్చు, నేను ఒక్కటే వేస్తున్నాను. సో టమాటా కూడా కొంచెం మగ్గాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఒక హాఫ్ స్పూను పసుపు కూడా యాడ్ చేసుకుందాము. సో టమాటా ఇలా ఫ్రై చేసుకుంటూ ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని చక్కగా ఇదంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. పసుపు మనము యాంటీబయాటిక్ కాబట్టి వేసుకుంటే మంచి కలర్ఫుల్ వస్తుంది ఉగ్గాని. అలాగే ఇందులో సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను ఒక వన్ స్పూన్ వేసాను, ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే మురుమురాలలో ఆల్రెడీ కొంచెం సాల్టీ ఫ్లేవర్లో ఉంటాయి కాబట్టి. సో ఉప్పు కూడా కలిపేసుకొని మంచిగా ఇప్పుడు మనము మురుమురాలు తీసుకున్నాం కదా, నీళ్ళల్లో మంచిగా గట్టిగా పిండుకొని ఇలా స్ట్రైనర్లో తీసుకున్నాం కదా, ఆ మురుమురాలన్నీ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం మురుమురాలు చక్కగా వేడవ్వాలన్నమాట. మురుమురాలు అంటే ఉప్పు కారం వాటికి అంతా చక్కగా పట్టే విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఒక ఐదు నిమిషాలు అయితే కలపాలి మీడియం ఫ్లేమ్లో. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఈ ఉగ్గాని అంతా కూడా మనం పొద్దున బ్రేక్ఫాస్ట్లో చాలా అల్కగా ఈజీ ఐదే ఐదు నిమిషాలలో రెడీ అయిపోతుంది. అలాగని చెప్పేసి సాయంత్రం పూట కూడా మనం స్నాక్స్ రూపంలో కూడా పిల్లలకి చేసి ఇవ్వచ్చు. స్కూల్ నుంచి రాగానే చాలా క్విక్గా అయిపోతుంది అనమాట, ఫైవ్ టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకోవడమే. సో మన ఉగ్గాని క్విక్గా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం పప్పుల పొడి చేసుకున్నాం కదా, సీక్రెట్ ఇంగ్రీడియంట్. సో ఇది వచ్చేసి ఒక ఫోర్ స్పూన్స్ వేసాను నేను. ఈ పప్పుల పొడి వేయగానే చాలా రుచికరంగా మారిపోతుంది ఈ ఉగ్గాని. ఈ ఉగ్గాని చేస్తే సైడ్ డిష్గా మిరపకాయ బజ్జీలు చేస్తారు, అలాగని ఆనియన్స్ పకోడీ కూడా వేసుకొని తింటారు. సో నేనైతే అలాంటిది ఏం చేయలేదు, జస్ట్ ఉగ్గాని చేసి షేర్ చేశాను ఇక్కడ. మనకి నచ్చితే మనం మిరపకాయ బజ్జీలు వేసుకొని తినొచ్చు, అలాగని పకోడీ కూడా వేసుకొని తినొచ్చు. సో మన ఉగ్గాని అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా డిష్ అవుట్ చేసేద్దామా? సో ఈ ఉగ్గాని రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి. లైక్ చేయకుండానే మన వీడియోస్ అన్ని చూసేస్తున్నారు. అలాగే పూర్తి వీడియో చూడండి. ఎవరైనా కొత్తగా విజిట్ చేశారంటే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ ఉంటాయి, ఒక్కసారి చెక్అవుట్ చేయండి. మీ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఉగ్గాని చాలా రుచికరంగా అయితే టేస్టీ, డెలిషియస్గా, యమ్మీగా రెడీ అయిపోయింది. ఇంకా నిమ్మకాయ రసం కూడా మనం స్క్వీజ్ అవుట్ చేసేసుకొని తినేయచ్చు అనమాట, అంత బాగుంటుంది. సో సూపర్ సెబే ఊపర్ ఉండే ఉగ్గానికి ఒక లైక్ వేయండి. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.